అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోయేది ప్రపంచంలోనే అత్యంత పవిత్రమైన మంత్రాలలో ఒకటైన గాయత్రి మంత్రం యొక్క గొప్ప అర్థం మరియు మహిమ గురించి. ముందుగా మనం ఆ మంత్రాన్ని ఒకసారి జపిద్దాం. ఓం భూర్భువః స్వః తత్ సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇది కేవలం కొన్ని పదాల సమాహారం కాదు. ఇది మన బుద్ధిని వెలిగించే దివ్యశక్తి. మంత్రం యొక్క లోతైన అర్థం. ఓం ఇది పరబ్రహ్మ స్వరూపం. సృష్టి, స్థితి, లయం అన్నింటినీ కలిపిన ఆదినాదం. భూర్భువః స్వః ఇవి మూడు లోకాలు. భూలోకం అంటే మన భూమి, భువః అంటే అంతరిక్షం, స్వహ అంటే దేవలోకం. అంటే ఈ మూడు లోకాలలో వ్యాపించి ఉన్న దైవతత్వాన్ని మనం స్మరిస్తున్నాం. తత్ సవితుర్వరేణ్యం. సవితుడు అంటే సూర్యుడు. ఇక్కడ సూర్యుడు కేవలం గ్రహం కాదు, అతడు జ్ఞానానికి ప్రతీక. ఆ పరమ తేజస్సును మనం ఆరాధిస్తున్నాం. భర్గో దేవస్య ధీమహి, ఆ దేవుని దివ్యకాంతిని మనం ధ్యానం చేస్తున్నాం. ధియో యో నః ప్రచోదయాత్, మా బుద్ధిని సన్మార్గంలో నడిపించుగాక అని ప్రార్థిస్తున్నాం. గాయత్రి మంత్రం ఎందుకు శక్తివంతం? ఈ మంత్రం వేదాలలో ఎంతో ప్రాముఖ్యత పొందింది. ఇది ఋగ్వేదంలో ఉన్న పవిత్ర మంత్రం. ఈ మంత్రాన్ని జపించడం వల్ల మనస్కు ప్రశాంతత వస్తుంది, బుద్ధి స్పష్టంగా పనిచేస్తుంది, చెడు ఆలోచనలు దూరమవుతాయి, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. పిల్లలు చదువులో మంచి ఫలితాలు పొందాలంటే కూడా గాయత్రి మంత్రం చాలా ఉపకరిస్తుంది. ఎప్పుడు జపించాలి? ఉదయం సూర్యోదయం సమయంలో, మధ్యాహ్నం, సాయంత్రం సూర్యాస్తమయం సమయంలో జపిస్తే అత్యుత్తమ ఫలితముంటుంది. రోజూ పదకొండు, ఇరవై ఒక్క లేదా నూట ఎనిమిది సార్లు జపించడం మంచిది. ఒక చిన్న సందేశం. మన జీవితంలో ఎన్నో సమస్యలు, ఒత్తిడులు ఉంటాయి. అలాంటి సమయంలో మనసును ప్రశాంతంగా ఉంచేది Daiva Smarana మాత్రమే. గాయత్రి మంత్రం కేవలం ఒక మంత్రం కాదు, అది మన బుద్ధిని వెలిగించే ఒక దివ్యదీపం. ప్రతిరోజూ కొద్ది నిమిషాలు అయినా ఈ మంత్రాన్ని జపించండి. మీ జీవితంలో సానుకూల మార్పులు తప్పక కనిపిస్తాయి. ఓం శాంతి శాంతి శాంత్యః.